ఇటీవల వీసా ఇంటర్వ్యూలపై అమెరికా నిషేధం ఎత్తివేసినప్పటికీ ప్రాసెసింగ్లో విపరీతమైన జాప్యం జరుగుతోంది. ఈ క్రమంలో అమెరికా విశ్వవిద్యాలయాల్లో కొత్తగా ప్రవేశం పొందిన చాలా మంది విద్యార్థులు సకాలంలో అక్కడ అడ్మిషన్ పొందే అవకాశాలు కనిపించడం లేదు. వీసా ప్రాసెసింగ్లో ఆలస్యం, వీసా తిరస్కరణల కారణంగా గతేడాదితో పోలిస్తే ఈ సంవత్సరం రాబోయే సెమిస్టర్లో చేరే భారత విద్యార్థుల సంఖ్య డెబ్బై నుంచి ఎనభై శాతం తగ్గొచ్చని భావిస్తున్నారు. ఈ సీజన్ సెమిస్టర్ సెప్టెంబర్లో, మరికొన్ని చోట్ల ఆగస్టు చివరి వారంలో మొదలవుతుంది. దీనికోసం విద్యార్థులు ఆగస్టులోనే అమెరికా చేరుకుంటారు. కొత్త మార్గదర్శకాల ప్రకారం కాన్సులర్ అధికారులు విద్యార్థి, సందర్శకుల వీసా దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించాలి. దరఖాస్తుదారుడు అమెరికా చట్టాల ప్రకారం వీసా పొందేందుకు అర్హుడని నిర్ధారించే కాన్సులర్ అధికారి సంతృప్తి చెందే వరకు మేం వీసా జారీ చేయం. అందుకే ఈ ప్రక్రియకు ఎక్కువ సమయం పడుతుంది అని చెప్తున్నారు. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వీసా, పౌరసత్వ విధానాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియని పరిస్థితి ఏర్పడింది. వీసాల జారీ కోసం సోషల్ మీడియా వెట్టింగ్ని తప్పనిసరి చేసిన సంగతి తెలిసిందే. వీసా పొందిన తర్వాత కూడా నిబంధనలు పాటించకపోతే బహిష్కరణ ముప్పు తప్పదని హెచ్చరించింది కూడా. ఇక అమెరికా పౌరసత్వం కోసం కొత్త ప్రతిపాదనలు చర్చల దశలో ఉన్న సంగతి తెలిసిందే. అందుకోసం ఎన్నడూ లేని విధంగా ఓ రియాలిటీ షో ఏర్పాటు చేస్తున్నట్లు వార్తలొచ్చాయి. ఈ ప్రతిపాదిత షోలో పోటీదారులు అమెరికాపై తమ దేశభక్తిని చాటుకునేలా పోటీలు ఉంటాయని తెలుస్తోంది. తాజాగా నిపుణులైన విదేశీ ఉద్యోగుల కోసం ఉద్దేశించిన హెచ్ వన్ బి వీసాల జారీ ప్రక్రియను సమూలంగా ప్రక్షాళన చేయనుంది. పలు అమెరికా కంపెనీలు విదేశీ ఉద్యోగులను హెచ్ వన్ బి వీసాలపై తక్కువ వేతనాలకు రప్పించుకుని స్థానికుల ఉపాధిని గండికొడుతున్నాయంటూ అధికార రిపబ్లికన్ పార్టీ ప్రజాప్రతినిధులు ఇప్పటికే గగ్గోలు పెడుతున్నారు. ఈ ఆందోళనలకు చెక్ పెట్టే దిశగా వీసా, పౌరసత్వ విధానాలను మరింత కఠినతరం చేసే దిశగా చర్యలు చేపట్టింది ట్రంప్ సర్కార్. నైపుణ్యం కలిగిన కార్మికుల కోసం వీసా వ్యవస్థలో మార్పులు చేయనుందని యుఎస్ సిటిజన్షిప్ అండ్ ఇమిగ్రేషన్ అధ్యక్షుడు జోసెఫ్ ఎడ్లౌ ఇటీవలే ఓ ప్రకటనలో తెలిపారు. ప్రస్తుతం నిర్వహిస్తున్న పరీక్షలు ఏమంత కఠినంగా లేవు. బట్టి పట్టి అప్పగించే సమాధానాల్లా ఉంటున్నాయి. యుఎస్ ఆర్థిక వ్యవస్థ కోసం హెచ్ వన్ బి వీసాను ఎలా ఉపయోగించుకోవాలనే అంశంపై పునరాలోచన చేస్తున్నామని జోసెఫ్ పేర్కొన్నారు. విదేశీయుల కోసం అనుసరిస్తున్న పౌరసత్వ పరీక్ష మరీ సులభంగా ఉందని జోసెఫ్ ఆక్షేపించారు. పరీక్షలో తేలికపాటి ప్రశ్నలున్నాయి. ఇది చట్టస్ఫూర్తికి పూర్తిగా విరుద్ధమన్నది నా అభిప్రాయం. ఇకపై కఠిన ప్రశ్నలతో పరీక్షను మరింత పకడ్బందీగా మారుస్తామని స్పష్టం చేశారు. ఇకపై దేశీయ ఉద్యోగులకు అత్యధిక వేతనాలిచ్చే అమెరికా కంపెనీలను మాత్రమే పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తామన్నారు.